Samantha రుతుప్రభు తన నటన ద్వారా ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. అయితే ఆమె చుట్టూ తరచూ అనేక వార్తలు, వదంతులు చక్కర్లు కొడుతూ ఉంటాయి. తాజాగా అలాంటిది ఒక వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సినిమా షూటింగ్ సెట్స్లో డాన్స్ మాస్టర్తో సమంత చేసిన రొమాన్స్ అంటూ ఈ వీడియోని షేర్ చేశారు. సమంతకి సంబంధించిన అరుదైన ఎవరు చూడని ఆ వీడియో అంటూ క్యాప్షన్ ఇచ్చి ఈ వీడియోని పోస్ట్ చేశారు. ఇలాంటి పోస్ట్ చేయడంపై యూజర్స్ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అసలు వాస్తవం ఏంటి? ఈ వీడియోలో కనిపిస్తున్న వారు నటి సమంత అయినా అనేది ఇప్పుడు చూద్దాం. మూవీ సెట్స్లో డాన్స్ మాస్టర్తో సమంత చేసిన రొమాన్స్ ఫేస్బుక్లో శ్రీ మీడియా వేవ్స్ అనే హ్యాండిల్ నుంచి ఒక వీడియోని షేర్ చేస్తూ సమంత అరుదైన వీడియోని క్యాప్షన్ ఇచ్చారు. ఈ వీడియోలో ఒక పాట కోసం రొమాంటిక్ సన్నివేశం చిత్రీకరణకు ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా ఉంది. ఈ వీడియోలో ఉన్నది సమంత అయినా? ఇది ఎప్పుడు జరిగిందనే వివరాలు తెలిసేందుకు ఈ వీడియో నుంచి కొన్ని కీ ఫ్రేమ్స్ తీసుకొని గూగుల్ రివర్స్ ఇమేజ్ పద్ధతి ద్వారా సెర్చ్ చేశాం. అప్పుడు మాకు ఒరిజినల్ వీడియోకి సంబంధించిన లింక్ వచ్చింది. The best of India అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి 2021 నవంబర్ 30న ఈ వీడియోని పోస్ట్ చేశారు. Daisy Shah on location for cringe worthy hugging kissing scene in film Insaan with Ganesh Acharya అనే క్యాప్షన్తో ఈ వీడియో పబ్లిష్ చేశారు. దీంతో ఈ వీడియోలో కనిపిస్తున్న నటి సమంత కాదని డైసీ షా అని నిర్ధారణకు వచ్చేశారు. choreographer గణేష్ ఆచార్యతో కలిసి నటి డైసీ షా ఒక సినిమా పాట కోసం హగింగ్ కిసింగ్ సీన్ ని ప్రాక్టీస్ చేశారు. ఈ సన్నివేశం ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో సినిమా యూనిట్ కి సంబంధించిన ఇతర సభ్యులు అక్కడే ఉన్నారు. మరి యూనిట్ సంభాషణలు వీడియోలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. డాన్స్ ప్రాక్టీస్ రొమాన్స్ ను వీడియో చేస్తున్నట్టుగా నటి డైసీ షాను సమంతని తప్పుదోవ పట్టించే విధంగా షేర్ చేశారు. సల్మాన్ ఖాన్ తో కలిసి నటించిన తేరే నామ్ చిత్రంతో డైసీ షా బాలీవుడ్ లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. బాలీవుడ్ లో పలు చిత్రాల్లో చేశారు. ఆ తర్వాత choreographer గా గణేష్ ఆచార్యతో విభేదాలు రావడంతో వార్తల్లో ప్రముఖంగా నిలిచారు. choreographer గణేష్ ఆచార్య అల్లు అర్జున్, సుకుమార్ కాంబినేషన్ వచ్చిన పుష్ప సినిమా కోసం పనిచేశారు. ఆ సినిమాలో ఊ అంటావా ఊహ అంటావా అనే స్పెషల్ సాంగ్ కి కొరియోగ్రఫీ కూడా. ఆ పాట కోసం సమంత ఋతుప్రభు పనిచేసిన సంగతి తెలిసిందే. ఈ పాట చిత్రీకరణకి సంబంధించిన మరో వీడియో కూడా అప్పట్లో వైరల్ అయింది. ఈ వీడియోలో కనిపిస్తున్న నటి డైసీ షా సమంత ఋతుకి కలిసినటువంటి పోలికలు దగ్గరగా ఉండడం, సమంత గణేష్ ఆచార్య పుష్ప సినిమా కోసం కలిసి పనిచేసిన నేపథ్యంలో ఈ వీడియోని తప్పుదో పట్టించే విధంగా తీర్పు చేశారు. మొత్తానికి డాన్స్ మాస్టర్తో సమంత రొమాన్స్ అంటూ పోస్ట్ చేసిన ఈ వీడియోలో కనిపిస్తున్న వారు నటి సమంత కాదు, బాలీవుడ్ నటి డైసీ షా. choreographer గణేష్ ఆచార్యకు సంబంధించిన డాన్స్ ప్రాక్టీస్ వీడియోని తప్పుదోవ పట్టించే విధంగా పోస్ట్ చేశారు.